ఫ్రెండ్స్, టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుంది. పూరి కుర్మా అయితే అదిరిపోయింది.
Hi friends, welcome back to my channel vintage cooking. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి పూరి అయితే చేయబోతున్నాం. అలాగే పూరితో పూరి కుర్మా వీడియో చాలా బాగుంటుంది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడు పూరి కుర్మా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను, చూడండి. ఫ్రెండ్స్, ఇది పూరి కోసం కేజీ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అలాగే 6 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే 3 టమాటా, ఒక 15 పచ్చిమిర్చి, ఒక 10 ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర. ఇది వచ్చేసరికి 100 గ్రాముల శనగపిండి, ఇవి వచ్చేసరికి పోపు దినుసులు, అలాగే గ్లాస్ పాలు, ఉప్పు, గరం మసాలా. ఇవే ఫ్రెండ్స్ మనకి పూరి కర్రీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఫ్రెండ్స్, ఈ పిండిలో వచ్చేసరికి 1.5 స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఒక అర గ్లాస్ పాలు అయితే వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ వేసి బాగా ముద్దలా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, వాటర్ వేసుకొని ఇలా ఈ ముద్దలా కలుపుకోవాలి. ఇప్పటి నుంచి కూడా వాటర్ వేయకుండా చెయ్యి అయితే తడుపుకోవాలి. చెయ్యి తడుపుకొని మళ్ళీ ఈ విధంగా కలుపుకుంటే మనకనేది సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ పిండి వచ్చేసరికి బాగా కలుపుకున్నాను, చూసారా. ఇప్పుడు ఈ పిండిని ఒక అరగంట సేపు అయితే పక్కనైతే పెట్టేసుకుందాం. ఈ పిండి అనేది బాగా నానుతుంది. ఈలోపు మనం పూరి కుర్మా అయితే ప్రిపేర్ అయితే చేసేద్దాం.
ఫ్రెండ్స్, పొయ్యి వెలిగించుకున్నాను. పొయ్యి మీద అయితే సెట్ అయితే పెట్టుకున్నాను. సెట్ పెట్టుకొని ఒక 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాం. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీటెక్కింది. ఇప్పుడైతే పోపు దినుసులు అయితే వేసుకుందాం. పచ్చెనపప్పు, మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. ఈ పోపు దినుసులు వేసుకొని ఒకసారి అయితే కలబెట్టుకుందాం. సరికి వేసేసుకోవాలి. ఇవి వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా వేపించాలి. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే బాగా మగ్గించాను. మనకు పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు వచ్చేసరికి టమాటా వేసేసుకుందాం. ఈ టమాటా వేసుకొని బాగా ఓడేటట్టు ఒక 2 నిమిషాల పాటు మగ్గనించాలి. 2 నిమిషాల పాటు మగ్గనిస్తే బాగా మగ్గుతాయి. ఫ్రెండ్స్, టమాటాలు అయితే ఓడాయి కదా. ఇప్పుడు వచ్చేసరికి కొంచెం అర స్పూన్ పసుపు అయితే వేసుకుందాం. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాలు, మరొక 2 నిమిషాలు బాగా మగ్గనిద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఉల్లిపాయలు టమాటాలు బాగా మగ్గాయి. ఇప్పుడు వచ్చేసరికి ఇది వచ్చేసరికి శనగపిండి కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి ఇదైతే ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి చూసారా, కొంచెం దగ్గరికి అయితే పడింది. ఇప్పుడు వచ్చేసరికి నేను సాల్ట్ వచ్చేసరికి శనగపిండిలు కలిపాం కదా, అందులో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు దీనిలో మనం ఇందాక కొంచెం పాలు అయితే ఉంచుకున్నాం కదా, ఇందులో అయితే వేసుకోవాలి. ఈ పాలు వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించాలి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి 2 నిమిషాలు బాగా మగ్గించాను. చూడండి, మనకు వచ్చేసరికి బాగా దగ్గర అయిపోయింది. ఏమాత్రం చిక్కదనం అయితే ఉండాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసి దించేసుకుందాం. ఇందాక కలుపుకున్న పిండిని నేను వచ్చేసరికి 3 భాగాలుగా కోసుకున్నాను. 3 భాగాలుగా కోసుకుని ఒక భాగాన్ని చూడండి ఈ విధంగా దీనిపైన ఇలా బాగా ఇలా రఫ్ చేసుకున్నాను, మాలిష్ చేశాను. ఫ్రెండ్స్, దీన్ని వచ్చేసరికి బాగా మాలిష్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి దీన్ని ముక్కలుగా కోసేసుకుందాం. చూసారా, ఈ విధంగా మిగతా పిండి కూడా ఈ విధంగా ముక్కలు అయితే కోసేసుకుందాం. ఈ కోసిన ముక్కల్ని ఇందులో అయితే వేసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా సేమ్ అలాగే మాలిష్ చేసుకొని ముక్కలు అయితే కోసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ముక్కలు ఇందాక మనం కోసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసరికి ఈ ఒక్కొక్క ముక్కని పూరి అయితే చేసుకుందాం. ఇలా పిండిలో ముంచుకొని ఈ పూరీలు వచ్చేసరికి మరీ పెద్ద సైజ్ అయితే చేసుకోవట్లేదు, నేను వచ్చేసరికి చిన్నగా బుల్లు బుల్లుగా చేసుకుందాం. బుల్లు బుల్లు పూరీలు. మరీ మందం కాకుండా మరీ పలచగా కాకుండా కొంచెం మీడియంగా పాముకోవాలి. చూడండి నేను ఏ విధంగా పాముకున్నాను చూడండి, ఈ విధంగా పాముకోవాలి. ఇప్పుడు దీనిపై పిండి ఇలా దులుపుకొని పక్కన ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. ఇలా ఈ అన్ని పూరీలు కూడా ఈ విధంగా చేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఆయిల్ అయితే హీటెక్కింది. ఇప్పుడైతే ఒక్కొక్క పూరీ కూడా చేసుకున్న పూరీలు ఇందులో వేసేసుకోవాలి.
చేసుకున్న పూరీలు ఇలా ఆయిల్ పైకి వేసుకుంటూ బాగా వేపాలి.
చెప్పు. బాగానే చెప్పు అంటున్నావు.
ఇలా వేయించుకున్న ఈ పక్కకైతే తీసేసుకుందాం. ఫ్రెండ్స్, ఒక్కొక్క పూరీని కూడా ఇందులో వేసుకొని ఫ్రెండ్స్, మనం పూరి అలాగే పూరి కుర్మా అయితే పర్ఫెక్ట్గా వండేస్తాం. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో మీకైతే చెప్తాను. ముందుగా అయితే వేసుకుంటున్నాను. అలాగే పూరి కుర్మా. సూపర్ ఉంది. పూరి కుర్మా అయితే చాలా బాగుంది, సూపర్గా వచ్చింది. ఈ పూరీలు అయితే మనకు కొంచెం రోస్ట్ అయితే అయ్యాయి, అయినా పర్లేదు, సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుంది. పూరి కుర్మా అయితే అదిరిపోయింది, సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ ఉంది, చాలా బాగా వచ్చింది. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో కుకింగ్ వీడియోస్ కోసం మన వింటేజ్ కుకింగ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్.